Most talented actress Samantha Nagachaitanya విడాకులు తీసుకున్న తర్వాత మయోసైటిస్ వ్యాధితో బాధపడుతూ సినిమాలకు దూరమైన సంగతి అందరికీ తెలిసిందే. ఈ వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకుంటూ రకరకాల దేశాలు తిరుగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేసింది samantha. అయితే వ్యాధి నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న samantha ప్రస్తుతం సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ మళ్లీ కెరియర్లో బిజీ అయిపోయారు. ఆమె తెలుగులో ప్రస్తుతం ఎలాంటి ప్రాజెక్టు చేయటం లేదు. ఎక్కువగా బాలీవుడ్ పైన దృష్టి పెట్టినట్లు సమాచారం. అంతేకాదు, సిటాడిల్ అనే వెబ్ సిరీస్లో కూడా నటించింది samantha. ప్రస్తుతం ఆ వెబ్ సిరీస్ అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉంది. samantha సినిమాలకు దూరంగా ఉన్నప్పుడు కూడా సోషల్ మీడియాలో ఆమె అభిమానులకు దగ్గరగానే ఉన్నారు. ఆమెకు సంబంధించిన ప్రతి ప్రొఫెషనల్ అండ్ పర్సనల్ విషయాన్ని తన అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉండేవారు. అయితే సడన్ గా ఆమె బేబీ బంప్తో ఉన్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వాటిని చూసిన నెటిజన్స్ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ఆమె బేబీ బంప్తో కనిపించడం ఏమిటి, ఇదైనా సినిమా కోసం ఆమె మేక్ ఓవర్ అయిందంటూ సందేహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అసలు విషయం తెలిసి షాక్ అవుతున్నారు. షాక్ అవ్వటం కాదు, కోపంతో రగిలిపోతున్నారు. అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, అవి ఏఐని ఉపయోగించి samantha ప్రెగ్నెంట్ అంటూ ఫోటోలు క్రియేట్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇది ఎవరో కావాలని చేసిన పని. అయితే వీటిని చూసిన అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీ పిచ్చి పనులకు సెలబ్రిటీలను వాడుకోవడం అన్యాయమని మండిపడుతున్నారు. విడాకులు తీసుకుని ఒంటరిగా ఉంటున్న samanthaకు ప్రెగ్నెన్సీ అంటూ పుకార్లు సృష్టించడం నీచమంటూ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు.